స్థానిక సాధన గాంధీ గారితో పాటు జగదీష్ గౌడ్ గారికి ఇంకా మా ఆఫీసర్లకు మా ఆరోగ్య శాఖ స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచంద్ర గారికి ఈ బీడ్జి నిర్మాణంలో పాల్గొన్న సిఈలకు ఎస్సీలకు అధికారులకు అందరికీ ముఖ్యంగా మా తమ్ముళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు దేశ చరిత్రలో సువర్ణాక్షణాలతో మొన్ననే రైతు బాంధవుడిగా మారిన మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నగరంలో ఈరోజు ముప్పై కోట్లతో దాదాపు ఏళ్ళ బ్రిడ్జ్ను పూర్తి చేసుకున్నాం ఈ బ్రిడ్జే కాదు ఇలాంటి హైదరాబాద్ని గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఔటరింగ్ రోడ్ను తీసుకొచ్చి అదే ప్రాంతంలో ఎయిర్పోయి కట్టి అదే ప్రాంతంలో కోకార్పేటు ఫైనాన్షియల్ డిస్టిక్ గట్టి అభివృద్ధి చేస్తే ఘనత పివి నరచరావు ఎక్స్ప్రెస్ లాంటి చేసే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఆర్ఎంబి శాఖ మంత్రిగా వారు రోజు మాట్లాడుతూ నాతో కూడా రోజు వెంటబడుతూ ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ దాదాపు ల్యాండ్ ఎక్వేషన్ మన భూసేకరణతో కలిపి ముప్పై వేల కోట్లతో ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉంచే విధంగా రాబో రెండు మూడు మాసాల్లోనే ఆ రోజు నిర్మాణం కూడా చేపట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు ఇవాళ ఇంద్రమ్మ ఆరు గ్యారంటీలే కాదు ప్రతిరోజు ప్రజల మధ్యలే ఉంటూ ముఖ్యమంత్రి అంటే మళ్ళా ఆ రోజు రాజశేఖర రెడ్డి లాగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎవరు పోయినా ఏ సమస్యన ఉన్నా ఎవరు చిన్న విలాడు పోయినా అందుబాటులో ఉంటూ అందరికీ ఈరోజు ఇలా ఎవరు నమ్మలే ఒకటే రాష్ట్రంలో ముప్పై రెండు వేల కోట్ల రైతు రుణమాఫీ అంటే మనం అందరం కూడా రైతు పిల్లలమే లో ఉన్న అలాంటి రైతుల నుంచి మొదలుపెట్టుకొని మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాదు నిన్ననే డీఎస్సీ పదివేల ఉద్యోగాల నోటిఫికేషన్ మళ్ళా ఇవాళ గ్రూప్ వన్ గ్రూప్ గ్రూప్ టూ గ్రూప్ వన్ కానీ ఉద్యోగాల కల్పనతో పాటు ఈ ప్రాంతంలో పనిచేసే వర్కర్స్ అందరూ కూడా బీహార్ బయట రాష్ట్రాలకి వచ్చి నెలకు నలభై యాభై వేల సంపాదించుకుంటున్నారు అలాంటి వాళ్ళ కోసం ఒక స్కిల్ యూనివర్సిటీని స్థాపించాలని ఖచ్చితంగా కంగనే కట్టుకొని మన ముఖ్యమంత్రి గారు పట్టుదలతో మీ అందరూ కూడా నేర్చుకున్న మీరు చదువుకున్న తర్వాత ఏదో విధంగా పని ఉండాలి మీకు అని ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయబోతున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఆర్ఎంబి శాఖతో పాటు ఇక్కడ మనం గతంలో ఆరు సంవత్సరాల మొదలుపెట్టిన ఆర్ఆర్ థర్టీ కానీ ఆర్ఆర్ థర్టీ ఎక్స్టెన్షన్ కానీ ఆర్ఆర్ సెవెన్ ఒకటి ఆర్ఆర్ సెవెన్ ఎక్స్టెన్షన్ దాదాపు మొదలుపెట్టి ఆరు ఏడు సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి గారు మీరు ఆర్ఎన్బి శాఖ కూడా కొద్దిగా నిధులు ఇచ్చి ఈ ప్రాంతానికి కూడా మనం గతంలో వచ్చే ఫ్యూచర్లో వచ్చే రేడియో రోడ్ కలిపే రోడ్లేవి వాటి కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి రాకారంతోని ఆర్ఎన్బి శాఖ మంత్రిగా పూర్తి చేపిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఫ్లైఓవర్ ప్రారంభించుకున్న సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను హింద్ ధన్యవాదాలు సార్ వారి పేరులో డబ్బుల